Welcome to iDream. నా పేరు లుంబిని. పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ప్రొఫెషనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు లైఫ్లో ఫేస్ చేస్తున్న వాటికి అన్నిటికీ కూడా న్యూమరాలజీలో చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ దొరుకుతాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వాటిని క్లియర్గా అడ్రస్ చేయడానికి మనతో ఇవాళ స్టూడియో వెయిట్ చేస్తున్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ రెహమాన్ గారు. Let's talk to him and ప్రతిదీ కూడా క్లియర్గా చెప్తారు కాబట్టి మీరు జాగ్రత్తగా వినండి. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సో మీరు ముఖ్యంగా ఏ ఏ శాస్త్రాలు ఉపయోగిస్తూ ఉంటారు?
నేను వచ్చి ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీ అనేది ఒక అద్భుతమైన సబ్జెక్ట్ అమ్మా. మన లైఫ్ 80 to 90% astrology ప్రకారమే నడిచిద్ది. ఎవ్వరు ఎన్ని చెప్పుకున్నా కానీ దాని ప్రకారమే మన లైఫ్ నడుస్తూ ఉంటుంది. ఆస్ట్రాలజీలో అసలు సంతానం కలుగుతుందా, మ్యారేజ్ ఎలా ఉంది, జాబ్ ఎలా ఉంది, గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా, ఏం బిజినెస్, బిజినెస్ ఎలా ఉంటుంది, ఏ బిజినెస్లో అయితే రాణిస్తారు, అలాంటి అద్భుతమైనటువంటి మినిమం విషయాలన్నీ కూడా ఆస్ట్రాలజీ ద్వారా చక్కగా తెలుసుకోవచ్చు. తర్వాత న్యూమరాలజీ. న్యూమరాలజీ అనేటువంటిది అసలు మన పేరు బలం ఎలా ఉంది, మనం ఏ ఫోన్ నెంబర్ వాడుకోవాలి, ఏ ఇంటి నెంబర్ వాడుకోవాలి, లేదా ఏ బండి నెంబర్ వాడుకోవాలి, అంటే నంబర్స్లో ఏ నెంబర్ మనకి హెల్ప్గా ఉంటుంది, ఏ నెంబర్లు వాడుకుంటే బాగుంటుంది అనేటువంటిది న్యూమరాలజీ చెప్తుంది.
ఓకే.
ఇక్కడ మీరు ఒక్క ఆస్ట్రాలజిస్ట్ని కలవటం వలన ఉపయోగం లేదు, ఒక్క న్యూమరాలజిస్ట్ని కలవటం వలన కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే జీవితంలో ఈ రెండు పార్ట్, అక్కడ 9 గ్రహాలు ఉంటాయి, ఇక్కడ 9 నంబర్లు ఉంటాయి. ఇవి రెండు మన మనిషి మీద మెయిన్ రోల్ పోషిస్తుంది. సో ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిస్తేనే మీకు ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ఆస్ట్రాలజిస్ట్ని కలిస్తే నీకు ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా పరిహారాలు చేసుకో అంటాడు. అంతేగాని నువ్వు ఇలాంటి ఫోన్ నెంబర్ తీసుకోమని చెప్పడు, లేదంటే ఈ ఇంటి నెంబర్లో ఉండమని చెప్పడు, నీ పేరులో ఈ తప్పు ఉందని చెప్పడు. ఓన్లీ న్యూమరాలజిస్ట్ని కలిస్తే నీ పేరులో ఫలానా నంబర్ ఉంది కాబట్టి అది మార్చుకొని ఈ నెంబర్ పెట్టుకోమని చెప్తాడే కానీ జాతకం ప్రకారం అసలు నీ లైఫ్ ఎలా ఉంది ఏంటి చెప్పడు.
ఇదంతా చెప్పరు. అవును.
సో ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవటం వలన మాత్రమే మనకు మంచి ఉపయోగాలు అనేటువంటివి ఉంటాయి. దీనికి తోడు చెయ్యి చూస్తా నేను, ఫేస్ రీడింగ్ చూస్తా, సిగ్నేచర్ అనాలిసిస్ చేస్తాను. చాలామంది ఏమనుకుంటారంటే ఆస్ట్రాలజీలో రెమెడీస్ చేసుకున్నాం కదా ఇంకా మనకేమనుకుంటే, మీ సిగ్నేచర్ బాగా లేకపోతే కేసెస్ పడతాయి, లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీ సిగ్నేచర్స్ బాగా లేకపోతే పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తాయి, మీ సిగ్నేచర్స్ బాగా లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా సిగ్నేచర్ కూడా మెయిన్ రోల్ పోషిస్తుంది. అంతేకాకుండా ఇవన్నీ చూసి బాగానే ఉందనుకుంటే కుదరదు. Marriage date is the most important in the life. మన డేట్ ఆఫ్ బర్త్ నెంబర్ 1 అయితే మన marriage date second date of birth.
Okay.
Second date of birth నుంచే లైఫ్ అనేటువంటిది Begin అవుతుంది. అసలు అప్పుడు దాకా ఎవడైనా ఎలా అయినా బతికిపోతాడు. అసలు అక్కడి నుంచే ఇబ్బందులు కానీ ఏదైనా కానీ అసలు లైఫ్ అనేటువంటిది అనేది అక్కడి నుంచే Begin అవుతుంది. సో మ్యారేజ్ డేట్లు చూసుకోవాలి, ఇలా ఇన్ని రకాలుగా చూసుకోవాలి. అలా కాకుండా ఓన్లీ వెళ్ళి ఏ పెట్టుకోండి బి పెట్టుకోండి పేర్లు అంటే కుదరదు.
అది ఓన్లీ పేరు కరెక్ట్ అయిద్ది, మీ ఇంటి నెంబర్ కరెక్ట్ అవ్వదు కదా, మీ ఫోన్ నెంబర్ కరెక్ట్ అవ్వదు కదా, మీ జాతకంలో ఉన్నటువంటి రెమెడీస్ అవ్వవు కదా. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే అన్నీ తెలిసినటువంటి ఒక వ్యక్తిని కలిస్తే astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, అలానే మ్యారేజ్ డేట్స్, ఇన్ని విధాలా చూసేటువంటి ఒక వ్యక్తిని కలవటం వలన ఎక్కువగా అన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఈ శాస్త్రాలన్నీ 80 to 90% బాగా పనిచేస్తాయి, మిగిలినంతా భగవంతుడి చేతుల్లో ఉంటుంది. కాబట్టి మనం ఈ శాస్త్రాలు ఫాలో అవుతుంతో పాటు భగవంతుడి నామం కూడా చేసుకుంటూ ఉంటే జీవితంలో మనం బాగా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది.
సార్, పేర్లకి లెటర్స్ యాడ్ చేయడం వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీజ అని ఉందనుకోండి, డబల్ ఏ అని రాస్తారు, యామిని అంటే డబల్ ఏ రాస్తారు మధ్యలో. అంటే అలా లెటర్స్ జోడించడం వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా వాళ్ళకి?
ఇక్కడ లెటర్ జోడించడం అని కాదమ్మా, నంబరు ఏ నంబర్ ఉన్నది.
నంబర్.
ఒక నంబరు సపోజ్ ఒక నంబరు 18 నంబర్ ఉందనుకో అమ్మ, 18 నంబర్ నెగిటివ్ నంబర్. ఇప్పుడు ఓఆర్ఆర్ మీద ఎవరికో యాక్సిడెంట్ అయింది, దివ్య అనే అమ్మాయికి అన్నారనుకో, ఎమ్మటే మనం కంప్యూటర్లో కొట్టుకుంటే, మన ఫోన్లో కొట్టుకుంటే ఒక 18వ నంబర్ అనేది రిపీట్ అవుతుంది అనుకోండి. అప్పుడు మన పేరు కూడా కొట్టుకున్నప్పుడు మనకి 18వ నెంబర్ ఉందనుకుందాం సపోజ్. అలా ఉన్నప్పుడు ఈ నంబర్లన్నీ అంటే మనం ముందు దాన్ని చూసే కదా మనం ఫాలో అవ్వాల్సింది, ఎవరిని బట్టి మనం కూడా ఏదో ఒక దాన్ని జరిగిన దాన్ని బట్టే కదా మనం ఫాలో అయ్యేది. ఈ 18వ నంబర్లు ఇలా ఇబ్బంది పడుతున్నాయి కదా, సో నా పేరులో కూడా ఇలా 18వ నెంబర్ ఉన్నది కదా, ఎందుకులే 18వ నెంబర్ ఎందుకని ఏదైనా ఒక అక్షరం కలిపాం అనుకోండి, ఒక ఏనే కలిపాం అనుకుందాం. అప్పుడు 19 నంబర్లు అయినాయి. 19 అయినప్పుడు 19 ప్రెడిక్షన్ ఎలా ఉందో కూడా చదవాలి. అప్పుడే అక్కడే 18 చదవగానే 19 ప్రెడిక్షన్ కూడా ఉంటుందిగా. దీనిలో అద్భుతమైనటువంటి ప్రెడిక్షన్ వచ్చింది అనుకోండి, అంటే మన లైఫ్ ఇప్పుడు ఇలా ఉన్నది, ఇలా మార్చుకోవడం వల్ల ఇలా నడుస్తుంది. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీరు షాప్కి వెళ్ళి 64 MB RAM phone కొనుక్కొచ్చుకున్నారనుకో, ఇంటికి వచ్చినాక అది 32 అవ్వదు, 128 అవ్వదు, 64 ఉంటుంది కదా. అలానే మన పేరు బలం 18 ఉంటే 18 ప్రకారం మన లైఫ్ నడుస్తూ ఉంటుంది, 19 ఉంటే 19 ప్రకారం నడుస్తూ ఉంటుంది. ఇక్కడ మేము పేర్లు ఎట్లా పడితే అలా కలపం, అక్షరాలు ఎలా పడితే అలా కలపం. 18 ఉన్నప్పుడు దాన్ని తీసేయటానికి 19 చేస్తాం. సపోజ్ నీ పేరు 20లో ఉందనుకో, నీ డేట్ ఆఫ్ బర్త్ 1 అనుకుందాం, ఎగ్జాంపుల్కి 1, 20లో ఉంది.
ఓకే,
ఇక్కడ ఏమవ్వాలి, 19 చేయాలంటే ఒక అక్షరం తీసేయాలి.
తీసేయాలి. అవునవును, తగ్గించాలి.
అంటే ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఎదగాలి, ఎక్కడ ఒదిగి ఉండాలో కూడా తెలుసుకోవాలి. అంటే ఊరికినే ఏ పేర్లు అక్షరాలు కలపడం కాదు, అవసరాన్ని బట్టి. అట్లా అని చెప్పి ఒకళ్ళకి ఒక పేరు క్లిక్ అయింది కదా అని చెప్పి ఇంకోళ్ళకి అదే పేరు క్లిక్ అవ్వాలని రూల్ ఏం లేదు.
ఇక్కడ అవసరాన్ని బట్టి పెంచాలా లెటరు, తగ్గించాలా అనేది చూసుకొని అది మెయిన్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ చేయాలి. ఇప్పుడు సపోజ్ 1వ తారీఖు పుట్టున్నారు. ఆ 1వ తారీఖు పుట్టినటువంటి వాళ్ళకి సపోజ్ రాంబాబు అనే పేరు కరెక్ట్ చేసి సెట్ అయింది అనుకుందాం. ఆ 1కి 1 19వ నెంబర్లో పెట్టి రాంబాబుని సెట్ చేసాం అనుకుందాం. ఆయన బాగా క్లిక్ అవుతున్నాడు అని చెప్పి ఇంకొక ఎవరో రాంబాబు కూడా 6వ తారీఖు పుట్టిన రాంబాబు ఇదే కరెక్షన్, ఆయనకి ఏదైతే కరెక్షన్ ఉందో అదే కరెక్షన్ రాస్తుంటే ఫెయిల్ అయిపోతూ ఉంటాడు. అదేంటండి అదే రాంబాబుకి ఇచ్చిన కరెక్షనే ఇది ఈ రాంబాబుకి కదా అంటే, ఈ రాంబాబు 1వ తారీఖు పుట్టున్నాడు, ఈ రాంబాబు 6వ తారీఖు పుట్టున్నాడు.
ఓకే.
ఇక్కడ ఈ రాంబాబుకి ఇచ్చినటువంటి కరెక్షన్ పాజిటివ్ 1కి, అదే 1 6కి నెగిటివ్, లేదా 8వ తారీఖు పుట్టున్నాడు వాళ్ళకి నెగిటివ్, అందువల్ల అది ఇబ్బంది పడుతూ ఉంటుంది. నాతో ఒక ఆయన వచ్చి చెప్పింది ఏంటంటే, ఏమండి నేను ఒక ఆయన దగ్గరికి వెళ్ళాను, కరెక్షన్ చేశారు, చేసిన వెంటనే అంటే ఒక ఇవాళ చేస్తే రేపు నాకు యాక్సిడెంట్ అయింది. ఎందుకని అంటే న్యూమరాలజీ అయితే పనిచేస్తుంది అనేది అర్థమైంది నాకు. దానిలో ఏమైనా పాజిటివ్ నెంబర్ పెట్టాడో నెగిటివ్ నెంబర్ పెట్టాడో చూడండి అంటే దానిలో 18వ నెంబర్ ఉంది.
ఓ.
ఆయన ఎందుకు పెట్టాడంటే ఈయన 9వ తారీఖు పుట్టాడు, ఆయన ఆలోచన బాగానే ఉంది, 9వ తారీఖు పుట్టాడని 18 1 + 8 9లో పెట్టాడు. 9కి 9 మంచి నెంబరే కావచ్చు, కానీ 18 అందరికీ నెగిటివ్ నెంబర్.
ఓకే ఓకే.
ఇక్కడ అది కూడా ఆలోచించాలి. కొన్ని నెగిటివ్ నెంబర్స్ ఉంటాయమ్మా, అవి అందరికీ ఇబ్బంది పెడతాయి. 3వ తారీఖు పుట్టాడని చెప్పి ఒక అతను ఏం చేశాడు, 48వ నెంబర్లో పేరు పెట్టాడు. అంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేక కానీ అంటే వీళ్ళకి ఏంది రూల్స్ ఎలా అంటే, వీళ్ళు ఏదో 2 రోజులు 3 రోజులు కోర్స్ అని ఆన్లైన్లో నేర్చుకుంటారు. మూడో వాళ్ళకి 3వ నెంబర్ మంచిది అన్నారు. 3వ తారీఖు పుట్టాడని చెప్పి ఒక అతను వస్తే 48వ నెంబర్లో పెడితే 4 8 3 12 కదా, 1 2 3 3లో పేరు పెట్టాడు. ఆయనకి అక్కడి నుంచి డిస్టర్బెన్స్ Begin అవుతుంది. ఆయన అడిగితేనేమో నేను 3వ నెంబర్లో పుట్టా, ఇదిగో 3వ నెంబర్లో పేరు పెట్టాను బాగానే ఉంది కదా అన్న. అదే మా దగ్గరికి వస్తే అప్పుడు మేము చెబుతాం అనమాట, అయ్యా 48వ నెంబరు అందరికీ డిస్టర్బ్డ్, నువ్వు 1లో పుట్టు, 2లో పుట్టు, 3లో పుట్టు, 10లో పుట్టు, నువ్వు ఏ ఏ నెంబర్లో పుట్టినా 48 డిస్టర్బెన్స్ నెంబరు, సో అది తీసేయండి అని చెప్పి ఆ నెంబర్ తీసేసి అప్పుడు 39 అనే నెంబర్లో పెట్టాం.
Okay okay.
మరి 39 కూడా 3 కదా, మరి అక్కడి నుంచి క్లిక్ అవ్వడం Begin చేశాడు.
Okay.
అంటే అలా కొంతమందికి నెగిటివ్ నెంబర్స్ అని ఉంటాయి. ఆ నెగిటివ్ నెంబర్లు అసలు ఎవరికైనా అది నెగిటివ్నే చేస్తాయి.
Negative వచ్చేసి.
కాబట్టి చాలా ఆలోచించుకొని లెటర్ కలపాలా. అందరికి ఊరినే లెటర్ కలపకూడదమ్మా, లెటర్ తీయాల్సింది కూడా ఉంటుంది.
కొన్ని అక్షరాలు టోటల్ పేరు చూసుకుంటే 13వ నెంబర్ ఉందనుకో, అప్పుడు ఒక అక్షరం కలిపి 14 అన్నా చేయాలి, 2 అక్షరాలు తీసి 11 అన్నా చేయాలి. అంతేగాని ఒకే రూల్ మీద ఒకే దీనిగా వెళ్ళకూడదు. అందరికీ ఒకటే వర్తించదు. ఎవరి పేరు వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి జాతకం వాళ్ళది, ఎవరి ఇది వాళ్ళది. కాబట్టి మీరు ఆలోచించుకొని జాగ్రత్త చేసుకుంటే బాగుంటుంది. నమస్కారం.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.